కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం 154 కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 13వ తేదీ రేపు జరిగే ఎన్నికల విషయానికి సంబంధించి ఎన్నికల మెటీరియల్ సంబంధిత పోలింగ్ అధికారులకు అందజేసి పోలింగ్ కేంద్రాలకు అధికారులను బస్సులలో పంపడం జరిగిందని తెలిపారు ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాణి సుస్మిత. ఈ మేరకు ఎన్నికలకు సంబంధించి పలు ఏర్పాట్లను కూడా చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించి ఏఆర్ఓ తహసీల్దార్లు 20 మంది, కంట్రోల్ రూమ్ వారు 15 మంది, టెక్నికల్ టీం వారు 261 పిఓఎస్, 261 ఏపీఓఎస్, 1044 ఓపీఓఎస్, 44 videographers, 45 micro observers, 25 sector officers, 25 route officers, 261 ANM and ASHA workers, 261 BLOS, 25 sector police officers, 3 bell engineers, 8 section CRPF బలగాలు, ఇతర రాష్ట్ర పోలీస్ సిబ్బంది మరియు తదితర ఆఫీసర్లు పాల్గొనున్నారు. 25 రూట్లకు గాను 261 పోలింగ్ కేంద్రాలకు పోలీస్ సిబ్బంది ఇప్పటికే చేరుకున్నారు. ఈసారి ఎలక్షన్లు మెరుగైన ఎన్నికలు జరపాలని ఎన్నికల కమిషనర్ వారు కొత్త యాప్స్ కూడా ఇచ్చినారు. ఇందులో పీడిఎంఎస్, సమర్థ్ లాంటి అప్లికేషన్ల ద్వారా లైవ్ ట్రాకింగ్తో పాటు 154 కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గంలోని 261 పోలింగ్ కేంద్రాలకు వెబ్ క్యామ్ ద్వారా నేరుగా ఎన్నికల కమిషన్ వారు కళ్యాణదుర్గంలో జరిగే పోలింగ్ సరళిని కూడా పరిశీలించనున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎన్నికలు చాలా పకడ్బందీగా నిర్వహించనున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం అసెంబ్లీ 154కు సంబంధించి ఇప్పటికే కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని పలు పోలింగ్ కేంద్రాల్లో కూడా అన్ని రకాల ఏర్పాట్లను చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసేందుకు క్యూ లైన్లో నిలబడి తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఇప్పటికే అధికారులు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పోటీ చేసిన అభ్యర్థులు మరియు ఫామ్ 7 154 అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థుల జాబితాను కూడా పోలింగ్ కేంద్రాల వద్ద ప్రదర్శిస్తున్నారు. ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులు, వారి పార్టీలు, వారి గుర్తులు అన్నీ కూడా సీరియల్ నంబర్తో పాటు అక్కడ నమోదు చేయబడి ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని భారత పౌరుడిగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఇప్పటికే అధికారులు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. రేపు 13వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సార్వత్రిక ఎన్నికలకు ఓటింగ్ జరగనుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఓటింగ్ జరిపేందుకు ఇప్పటికే అధికారులు పకడ్బందీ ఏర్పాట్లను చేశారు. సిఆర్పిఎఫ్ బలగాలు కూడా ఇప్పటికే చేరుకున్నాయి.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.